ఇంకా మీనా ఏమో ప్రభావతి కింద పడిపోయింది కదా, కాళ్ళు కాళ్ళు నడుము బెనుకుంటాయి కదా అని చెప్పి వాళ్ళ బస్తీలో ఉన్న ఒక అక్కకైతే ఫోన్ చేస్తుందనమాట. అక్క, ఇలా మా అత్తగారు కింద పడిపోయారు, ఆవిడకి ఏదన్నా నాటు వైద్యం ఉంటే చెప్పక్క, ఆవిడకి ఇలాగా చేయాలి అనేసి అంటుందన్నమాట. నేను చెప్పేటివన్నీ చేసావంటే ఆవిడకి కాళ్ళు చేతులు నొప్పులు అయితే తగ్గుతాయి కానీ ఆ నోరు వాగేది మటుకు తగ్గదు మీనా, నీ మీద ఎప్పుడు పడే ఉంటుంది కదా అంటే, అయ్యో పాపం అక్క అలా చెప్పకు, చెప్పు, మా అత్తయ్య గారు అస్సలు తట్టుకోలేరు నొప్పికి అనేసి అయితే అనడంతో ఇంకా ఆవిడ అన్ని రకాల పొళ్ళు అవేవేవో చెప్తే వేడి నీళ్ళు పెట్టి కాపడం పెట్టడానికైతే మిద్ది మీదకైతే వెళ్తుందనమాట. ఈ ప్రభావతికి కొంచెం పొగరు కదా, అన్నీ తీసుకొని వెళ్ళిన తర్వాత కాళ్ళకు పెడుతూ ఉంటే ఒక్కసారిగా కాళ్ళతో అవన్నీ వనమూలికలవన్నీ కాళ్ళతో తంతుందనమాట. ఒక్కసారిగా అవన్నీ వెళ్ళి ప్రభావతి నెత్తినైతే పడతాయి, దెయ్యంలాగా తిరుగుతూ ఉంటుంది.